Hi friends, welcome to village facts. మనం మన కోరికలను తీర్చుకోవడానికి దేవుడిని ఆశ్రయిస్తూ ఉంటాం. ఒక్కో రకమైన కోరిక తీర్చుకోవడానికి, ఒక్కో రకమైన శాపాన్ని విముక్తి చేసుకోవడానికి ఒక్కో రకమైన పూజల్ని చేస్తూ ఉంటాం. ఇలా దేవుని చుట్టూ పూజలు చేయడమే కాకుండా కొన్ని రకాల రుద్రాక్షల్ని వాడినట్లయితే మనలో ఎంతో ప్రశాంతత నెలకొల్పడమే కాకుండా ఎంతో అదృష్టాన్ని తీసుకువస్తాయి. మనం చూసినట్లయితే చాలామంది స్వామీజీలు ఎక్కువగా రుద్రాక్షలను వేసుకుంటూ ఉంటారు. Rudraksha ఎంతో పవిత్రమైంది. ఈ రుద్రాక్షను శివునితో సమానంగా కొలుస్తూ ఉంటారు. రుద్రాక్షలు మనకు చూడ్డానికి ఒకేలా కనిపించినప్పటికీ అందులో నాలుగు రకాలు మరియు పద్నాలుగు రకాల ముఖాలు ఉంటాయి. మనకి Rudraksha అని మాత్రమే తెలుసు. అందులో Rudraksha, భద్రాక్ష, సాద్రాక్ష, రౌద్రాక్ష అనే నాలుగు రకములు ఉంటాయి. అలాగే ఏకముఖ, ద్విముఖ, త్రిముఖ, చతుర్ముఖి, పంచముఖి ఇలా పద్నాలుగు ముఖముల రుద్రాక్షలు ఉంటాయి. మరి ఏ రకమైన రుద్రాక్షలు ధరిస్తే మనకు ఏ విధంగా ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకముఖి Rudraksha. ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే చేసిన పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. ద్విముఖి రుద్రాక్షను ధరిస్తే పాపనాశనంతో పాటు లక్ష్మీదేవి కరుణ కూడా లభిస్తుంది. త్రిముఖి Rudraksha ధరించినట్లయితే మన కోరికలు సిద్ధిస్తాయి. చతుర్ముఖి రుద్రాక్షను ధరించినట్లయితే సకల పాపాలు నశించడంతో పాటు కార్యాలు కూడా నెరవేరుతాయి. పంచముఖి రుద్రాక్షను ధరించినట్లయితే మోక్షం లభిస్తుంది. చతుర్ముఖి రుద్రాక్షను ధరించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా రుద్రాక్షలు ఎందుకు ధరిస్తారు, ఏ ఏ రుద్రాక్షలు ధరిస్తే ఏ విధమైన ఫలితాలు ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.